ఆయన అంటున్నాడు, ఏమన్నావు? మాకన్నా కష్టాలు పడిన వాళ్ళ అని కదా అన్నావు. నిషదాద్రియం దనిమిషపతి ప్రచ్ఛన్న సంచరణమున వర్తించుటయును. స్వర్గలోకానికి అధిపతయ దేవేంద్రుడు. అటువంటి దేవేంద్రుడు ఒకే ఒక్క పొరపాటు చేస్తే కట్టి కుడిపేసింది. ఒక మాట కాదు, ఎన్ని మాటలు కట్టి కుడిపిందో తెలుసా అండి? ఒకే ఒక్కసారి తాను సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు, చుట్టూ దేవతలు సేవిస్తున్నారు, బృహస్పతి సభలోకి వస్తున్నారు. ఎంతమంది ఉండనివ్వండి, ఎంత గొప్ప వాళ్ళ మధ్య ఉండనివ్వండి, గురువుగారు గురువుగారే. గురువుగారు వస్తున్నప్పుడు లేచి నిలబడవలసిందే. ఆయన గౌరవం ఆయనది. ఆయనకి నువ్వు గౌరవం ఇవ్వకపోతే ఆయనకి తగ్గిపోయేదేం ఉండదు, కానీ నువ్వు పాడైపోతావు. కాబట్టి ఇప్పుడు బృహస్పతి నడిచి వస్తుంటే indra లేవలేదు. దేవగురువు నన్ను ఆశ్రయించిన వాడు, ఏమిటి నేను లేచేది? కూర్చున్నాడు. ఆయన చిన్న బుచ్చుకుని వెనక్కి వెళ్ళిపోయాడు అంతే. వదరి మాట్లాడకూడదు, నోరుంది కదా అని గురువుగారికి వ్యతిరేకంగా ఏది మాట్లాడేసినా చెల్లిపోతుంది అనుకుంటే గురువుగారు ఏమనక్కర్లేదు. ఆయన మనసు నిప్పి పెట్టి నీ వంక చూడకుండా నిన్ను వదిలేస్తే చాలు, నువ్వు ఏ తృప్తి ఇవాళ పొంది ఉన్నావో అది నశించిపోతుంది అనతి కాలంలో. కాబట్టి ఏమైంది? వెళ్ళిపోయాడు బృహస్పతి అసంతృప్తితో బాధపడుతూ వెళ్ళిపోయాడు అంతే. ఉత్తర క్షణం రాక్షసులు రాజ్యాన్ని లాగేశారు, పోయింది రాజ్యం అంతా. పోతే ఏడ్చాడు, వెళ్ళి బ్రహ్మగారి దగ్గర మొరబెట్టుకున్నాడు. గురువుగారు కోపగించి వెళ్ళిపోయారు. ఇప్పుడు గురువుగారి ఇంటి ముందు నిలబడ్డానికి అర్హత లేదు. పెద్ద ప్రమాదం ఎక్కడో తెలుసా అండి? ఎన్ని కష్టాలు వచ్చినా నువ్వు గురువుగారి ఇంటికి వెళ్ళి చెప్పుకోగలిగిన స్థితిని మిగల్చుకుంటే నీకు ఉపశాంతికి శాంతికి ఢోకా లేదు. ఆయన కష్టాన్ని మార్చలేడేమో కానీ తన మాటలతో సేద తీరుస్తాడు. ఆ గురువుగారి ముఖం చూడ్డానికి అవకాశమే నీవు పోగొట్టేసుకుంటే, గురువుగారు నీ ముఖం చూసి మాట్లాడడానికి ప్రసన్నుడు కాకుండా ఉన్న స్థితిని నువ్వు తెచ్చేసుకుంటే ఇంకేం కావాలి? ఇంకంతకన్నా కష్టమేముంది? ఇప్పుడు చెప్పుకోవడానికి బృహస్పతి ఇంటికి వెళ్ళడానికి లేదు, బృహస్పతి మాట్లాడరు. ఇంటికి వెళ్ళగలవేమో, మాట్లాడలేవు. ఎందుకని లేదు ఇప్పుడు నీకు అవకాశం, గురువు నీతో మాట్లాడడానికి సిద్ధంగా లేరు. కాబట్టి ఇప్పుడు బృహస్పతి దగ్గరికి వెళ్ళలేక చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళాడు. వెడితే బ్రహ్మగారు అన్నారు, గురువు గురువే, గురువు ఆగ్రహానికి వశుడవయ్యావు. కాబట్టి ఇప్పుడు నువ్వు చెయ్యగలిగింది ఒక్కటే, గురువు యొక్క వైభవాన్ని తెలుసుకున్నావు కాబట్టి గురువుగారు ప్రసన్నుడయ్యేంత వరకు ఆ స్థానంలోకి అందాక ఒకరిని పెట్టుకుని పూజించు. పోన్లే మారాడు కదా అని మళ్ళీ గురువు ప్రసన్నుడవుతాడు. విశ్వరూపుణ్ణి తీసుకొచ్చాడు, మారాడా indra? ఆయన తన మాతృ సంబంధమైన రాక్షసులకి హవిస్సులు ఇస్తున్నాడని కోపం వచ్చి ఆయన కుత్తుక కత్తిరించాడు.
తండ్రి అయిన త్వష్ట ప్రజాపతి హోమం చేశారు. హోమం చేసి ఇంద్రశత్రు వివర్ధస్వ అంటూ హోమం చేశాడు ఆయన. ఇంద్రుని సంహరించగలిగిన శత్రువు ఉద్భవించుగాక అని స్వరం తప్పి ఇంద్రుడి చేతిలో సంహరింపబడేటటువంటి శత్రువు జన్మించుగాక అని అర్థం వచ్చింది. స్వరం ప్రధానం మంత్రానికి. ఇప్పుడు అందులోంచి vritrasura వచ్చాడు. భయంకరమైన రూపంతో మూడు లోకాల్ని గడగడలాడిస్తున్నాడు. ఇంద్రుణ్ణి మింగీని మింగేశాడు ఆయన. నారాయణ కవచాన్ని పారాయణ చేస్తున్నాడు కాబట్టి బతికి బట్టకట్టాడు. అటువంటి వృత్రాసురుణ్ణి చంపడానికి మార్గం లేక మహానుభావుడు శ్రీమన్నారాయణుడికి మొరపెట్టుకుంటే, మామూలు అస్త్రాలతో నువ్వు ఆయన్ని ఏం చేస్తావురా, వృత్రాసురుణ్ణి ఏం చెయ్యలేవు, మహానుభావుడు బ్రహ్మజ్ఞాని త్యాగమూర్తి దధీచి దగ్గరికి వెళ్ళి గురువు యొక్క వైభవం ఏమిటో తెలియాలి ఇంద్రుడికి. దధీచిని వెళ్ళడుగు, శరీరమే ఇచ్చేస్తాడు. ఆయన ఎముకలతో విశ్వకర్మ నీకు ఆయుధం చేసిస్తాడు, వజ్రాయుధం. వెళ్ళమంటే దధీచిని అడిగారు. అది గురు వైభవం అంటే. దధీచి అన్నాడు, శరీరం ఎప్పుడో అప్పుడు పడిపోతుంది, ఒకరి ఉపకారానికి పడిపోతే ఏం కావాలి తీసుకోండని కుంభకం చేసి ప్రాణాల్ని పైకి తీసుకొచ్చి ఆత్మని చైతన్యంలో కలిపేసి శరీరాన్ని విడిచిపెట్టాడు. దధీచి యొక్క ఎముకలతో ఆనాడు తయారు చేసిన వజ్రాయుధాన్ని చేత పట్టుకుని వృత్రాసురుణ్ణి సంహరించాడు. చంపడం తేలిక చంపేశాడు. కానీ ఇప్పుడు బ్రహ్మహత్యాపాతకం వెంటబడింది. అది వృద్ధ స్త్రీ రూపంలో ఎర్రటి చీర కట్టుకుని కుష్ఠరోగంతో క్షయరోగంతో ఒంట్లోంచి చీము నెత్తురు కారుతుంటే పుల్లటి వాసనతో ఊపిరిలో చేపల కంపుతో ఎక్కడికి వెడితే అక్కడ వెంటొచ్చింది. 10 దిక్కులు తిరిగాడు, ఊర్ధ్వలోకాలకు వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళినా తన వెనకాతలే ఉంది. అసలు ఆవిడ వెనక ఉన్నంత వరకు ఇహ మనశ్శాంతి లేదు. ఇప్పుడు ఎక్కడికి వెడితే తన వెంట పడ్డం మానేస్తుందని ఆలోచించాడు. ఈశాన్యం పరమేశ్వర స్థానం కాబట్టి ఈశాన్యమున ఉన్న మానస సరోవరానికి ఎడతానన్నాడు. అందుకని మానస సరోవరానికి గొప్పతనం వచ్చింది. మానస సరోవరం దగ్గరికి వెళ్ళి పరమేశ్వర స్థానానికి దగ్గరలో ఉంది కాబట్టి దానిలో కూడా పైకి ఎక్కడ తల తిప్పితే కనపడుతుందోనని ఒక తామర తూడులోకి దూరి కూర్చున్నాడు 1000 ఏళ్ళు. ఈలోగా నహుషుడు ఇంద్రుడయ్యాడు. ఇంద్రుడై ఇంద్ర పదవిలో కూర్చోవడం కాదు, శచీదేవిని పొందాలన్నాడు. ఇన్ఛార్జి పోస్టులోకి వచ్చినవాడు ఇన్ఛార్జి పోస్టులో ఉండాలి. అలా ఉండడం మానేసి ఇంద్రుడి భార్య శచీదేవి కావాలన్నాడు. అప్పుడు ఆవిడ వెళ్ళి బృహస్పతిని అడిగింది, ఎలా నాకు తప్పుతుంది ఈ ప్రమాదం అని. గురువు ప్రసన్నుడు. ఆవిడికి ఆపద వచ్చిందనేటప్పటికీ ఇంద్రుడు ప్రవర్తించిన కృతఘ్నతని మరిచిపోయాడు. సప్తర్షులు మోసిన పల్లకి ఎక్కి రా, నీకు భార్యనవుతానని చెప్పన్నాడు. సప్తర్షుల పల్లకీలో రా అంది. అంటే వెర్రివాడు సప్తర్షులతో పల్లకీ మోయిస్తున్నాడు. అగస్త్యుడు పుట్టివాడు. ఆయన పాపం గబగబా అడుగులు వేయలేకపోతున్నాడు. ఈయనకి తొందర, ఎప్పుడెప్పుడు శచీదేవి పొందుదామా అని. అందుకని ఆయన్ని తొందర చేసి సర్ప సర్ప అన్నాడు. తొందరగా అన్నాడు, తొందరగా అన్నాడు అన్నాడు. ఆయనకి కోపం వచ్చి పైకి చూసి అన్నాడు, సర్ప సర్ప అని నన్ను పొడుస్తావు, పొట్టివాడిని, కాళ్ళు ఇంతకన్నా పడవు, సర్ప సర్ప అని నన్ను తోసావు కాబట్టి నువ్వు పైనుంచి కిందకి సర్పం అయిపడు అన్నాడు. పామై కింద పడ్డాడు.
అప్పుడు 1000 సంవత్సరాల తర్వాత యాగం చేసి indra తన పాపాన్ని పోగొట్టుకుని పరమేశ్వర స్థానానికి దగ్గరగా 1000 ఏళ్ళు ఉన్నాడు కాబట్టి అప్పుడు పోయింది బ్రహ్మహత్యాపాతకం. అప్పుడు బయటికి వచ్చి మళ్ళీ ఇంద్ర పదవిలో కూర్చున్నాడు. ఏమయ్యా ధర్మరాజా, ఇంతకన్నా పెద్ద కష్టమా నీది అని అడిగాడు. ఇది మాట్లాడడం అంటే, ఇది ధౌమ్యుడంటే. ఇప్పుడు ధర్మరాజు గారికి ఓ వాళ్ళ కష్టం ముందు నా కష్టం ఏ పాటి, నేనంత కష్టమేం పట్టలేదుగా, ఎంత పెద్ద మాట తీసుకొచ్చి వేసేసాడో చూడండి. మొట్టమొదటి నిషదాద్రియంద నిమిషపతి ప్రచ్ఛన్న సంచరణమున వర్తించుటయును, తన రూపం కూడా కాకుండా ప్రచ్ఛన్నంగా కామరూపంలో వేరొక రూపంలో తిరిగాడయా indra. అదితి గర్భంబున అవతారమై వామనాకారమున హరి అడగుటయును. చిత్రం ఏమిటో తెలుసా అండి, పద్యం అంతా గురువైభవం మీద పెడుతోంది. మీరు గమనించండి. ఎందుకో తెలుసా? చెప్పడం తేలికండి అంటాడేమో, అలా అనడు ధర్మరాజు. చెప్తున్న గురువుల మాట వినాలి. ఎందుకు అదితి గర్భంలో అడిగాడు వామనమూర్తి అయి అణగి ఉన్నారట. ఎవరు? శ్రీ మహావిష్ణువు. ఎవరు శ్రీ మహావిష్ణువు అంటే సమస్త విశ్వమునందు వ్యాపించి ఉన్నవాడు. ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదకి చూచిన అందందే కలడు దానవాగ్రణి వింటి. అటువంటి వాడు అదితి కడుపులో అణిగి మణిగి పడున్నాడు కొన్ని నెలలు. ఏమి ఎందుకు పడి ఉండాలి అలాగా? ఒక్కటే కారణం.